నమస్కారం అందరికీ. హోలీ స్పెషల్ giveaway గురించి మీకు ఓ స్పెషల్ అనౌన్స్మెంట్ ఉంది. మన ఛానల్లో పూర్తిగా నిజాయితీగా యూట్యూబ్ నిబంధనలను పాటిస్తూ giveaway నిర్వహిస్తున్నాం. ఇది పూర్తిగా ఫెయిర్ అండ్ ట్రాన్స్పరెంట్ ప్రాసెస్. ఎలాంటి రూల్స్ బ్రేకింగ్ లేకుండా యూట్యూబ్ విధించిన మార్గదర్శకాలను పాటిస్తూ నిర్వహిస్తాం. స్టెప్ 1, మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రిప్షన్ మస్ట్ కాదు, కానీ మేము కొత్త వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్టెప్ 2, ఈ వీడియోను లైక్ చేసి మీ అభిమాన హోలీ జ్ఞాపకాన్ని కామెంట్ చేయండి. యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్కి అనుగుణంగా ఉండే కామెంట్లు మాత్రమే పరిగణలోకి తీసుకుంటాం.